పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ కార్యాలయంలో మీకోసం సమావేశం నందు డిఆర్డిఏ వ్యవసాయ శాఖ బైరాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పంటల సాగులో డ్రోన్ల వినియోగం కొరకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ పొందే ఎస్హెచ్జిలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ పంటల సాగులో సాంకేతికతను అందిపుచ్చుకొని మెరుగైన లాభాలను పొందేందుకు డ్రోన్ల వినియోగాన్ని అమలు చేయనున్నట్లు తెలిపారు. డ్రోన్ల వినియోగించి పురుగు మందులు స్ప్రే చేయడం వలన తక్కువ మందులు, తక్కువ సమయంతో ఎక్కువ లాభం పొందవచ్చు అన్నారు. పురుగు మందులు మనుషులతో స్ప్రే చేస్తే ఎక్కువ సమయం, ఎక్కువ మందు, అధిక కూలీ ఖర్చు చెల్లించాల్సి వస్తుందన్నారు. అలాగే మందుల పిచికారీ సమయంలో ఒక్కొక్కసారి వారు అనారోగ్యానికి గురి కావడం, ప్రాణాపాయ స్థితికి చేరుకోవడం జరుగుతుందన్నారు. ఇప్పటికే జిల్లాలో ఆరు డ్రోన్లను కోరమండల్ ఫెర్టిలైజర్స్ వారు ఎస్హెచ్జిలను ఎంపిక చేసి అందజేయడం జరిగిందని, వారు సంబంధిత ట్రైనింగ్ పూర్తి చేసుకొని వాటిని వినియోగంలోనికి తీసుకురావడం జరిగిందన్నారు. మహిళలు అన్ని రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు సుమారు పది లక్షల విలువ కలిగిన డ్రోన్ను ఎనభై శాతం సబ్సిడీతో మినిస్ట్రీ ఆఫీస్కి డెవలప్మెంట్ వారు అందజేయడం జరుగుతుందన్నారు. ఆసక్తి కలిగిన ఎస్హెచ్జిలకు డ్రోన్ల వినియోగంపై నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పదిహేను రోజుల పాటు శిక్షణను అందజేసి సర్టిఫికెట్ను జారీ చేయడం జరుగుతుందని తెలిపారు. తద్వారా మీరే సొంతంగా డ్రోన్ నిర్వహించి ఆదాయాన్ని సంపాదించవచ్చని తెలిపారు. ఒక్కొక్కరికి డ్రోన్ శిక్షణ ఇవ్వాలంటే సాధారణంగా నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని, కానీ నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వారు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలతో శిక్షణను అందజేయడం జరుగుతుందన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని శిక్షణకు పూర్తి అంగీకారం, ఆసక్తి ఉన్నారు మాత్రమే శిక్షణ పొందాలని సూచించారు. ఆసక్తి ఉన్న ఎస్హెచ్జి మహిళ కానీ లేక వారి కుటుంబంలో ఎవరో ఒకరు డ్రోన్ శిక్షణలో తర్ఫీదు పొందొచ్చని సూచించారు. మహిళలు ఆర్థిక శక్తిగా ఎదగాలనేది రాష్ట్ర ప్రభుత్వం సంకల్పమని, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని జిల్లాకు మంచి పేరు తేవాలని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా కోరారు.
ఖర్చు, వ్యవసాయంలో ఖర్చు తగ్గించేదానికి పద్ధతులు, ఆధునిక సాంకేతిక పద్ధతుల్ని వ్యవసాయంలో వాడుకోవడానికి. అమ్మ, మీరు వీడియో తీయడం ఆపేసి. వ్యవసాయంలో రైతుకి, అన్నం పెట్టే రైతుకి వ్యవసాయ ఖర్చులు చాలా ఎక్కువ అవుతున్నాయి. వారికి పండించే దాంట్లో అమ్ముకుంటే వచ్చేది, మిగిలేది చాలా తక్కువ ఉంటుంది. వారికి వ్యవ ఖర్చులు, పంట దిగుబడికి అయ్యే ఖర్చులు, వ్యవసాయ ఉత్పత్తి ఖర్చులు తగ్గించడానికి ఆధునిక పద్ధతుల్ని వాడుకుంటే వారికి కొంతవరకు తగ్గు ఖర్చు తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో డ్రోన్స్ అగ్రికల్చర్లో ప్రవేశపెట్టాలి అనేది ఆలోచన ఉంది. అయితే ఈ వ్యవసాయదారులకి డ్రోన్స్ అందుబాటులోకి తీసుకురావాలి అంటే ఒక మధ్యలో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి. వారికి కూడా ఇది ఎకనామికల్గా ఉండాలి. కొంత ఆదాయం వచ్చే మార్గం ఉంటేనే కొన్ని మనకి ఈ డ్రోన్స్ అన్నీ కూడా అందుబాటులో వస్తాయి. రైతులకు కానీ, హార్టికల్చర్ రైతులకు కానీ, ఇప్పుడు మనకి కొబ్బరిలో చాలా ఎత్తుకు తీసుకెళ్ళి మనం స్ప్రే చేయాలి అంటే మాన్యువల్గా మనుషులు తీసుకెళ్ళి స్ప్రే చేయడం అనేది చాలా కష్టం. ఈ డ్రోన్ని ఈజీగా మనం చాలా ఎత్తు వరకు ఫ్లై చేసి మనం మందు కొట్టి కొట్టించుకోవచ్చు. అదేవిధంగా ఒక ఎకరం వరి పొలంలో మనం మందు కొట్టాలి అంటే ఇంచుమించు ఆ రైతు ఎకరానికి ఆరు వందలు ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఆ మందు కొట్టే వాళ్ళకి ఆ పెస్టిసైడ్స్ కొట్టడం అనేది చాలా ఆరోగ్యానికి హానికరం కూడా అవుతుంది. వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుంది, చాలా టైం కన్జ్యూమింగ్, వాళ్ళ ఆరోగ్యం కూడా పాడవుతుంది, రైతుకు పక్కన ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ మందు పిచికారీ చేయడానికి మాన్యువల్గా చేస్తే రెండు వందల లీటర్లు వాడతారు. అదే డ్రోన్లో అయితే ఒక పది లీటర్ల వాటర్లో కలిపి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇది ఇప్పుడు అందుకు అంది వచ్చే ఈ సాంకేతికతని మీరందరూ కూడా వినియోగించుకుని ఉంటే ఖచ్చితంగా అందరూ కూడా మిమ్మల్ని ఈ డ్రోన్స్ని కూడా హైర్ చేసుకుంటారు. మంచి ఆదాయం వచ్చే మార్గం యువతకి కానీ, మధ్య వయస్కులకు కానీ, ఆడ ఆడపిల్లలు టేకప్ చేసుకోవచ్చు, మగపిల్లలు ఎవరైనా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఈ ఉన్న డ్వాక్రా ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయగలము, మేము ఫీల్డ్లోకి వెళ్ళి చేస్తాము అంటే ఎగ్జిస్టింగ్ డ్వాక్రా ఉమెన్ కూడా చేసుకోవచ్చు. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో యంగ్స్టర్స్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ స్పౌస్ హస్బెండ్ కానీ చేసుకోవడానికి వీలుంటుంది. దీనికి ప్రోగ్రామ్ మీరందరూ.